యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. మంచిది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. కృపగల దేవానికి వందనాలు. ప్రభా దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 18వ అధ్యాయము 42వ వచనము. లూకా సువార్త 18వ అధ్యాయము 42వ వచనము. యేసు చూపు పొందుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు విశ్వాసము, యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. దేవునామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, చూపు పొందుము. ఆ గుడ్డివానితో దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాట చూపు పొందుము అని తనతో చెప్తా ఉన్నాడు. అయితే అతను అనుకుంటా ఉన్నాడు, నేను ఎలా చూపు పొందగలను, నాకు చూపు ఎలా వస్తుంది, చూపు రావటానికి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏంటి అని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో దేవుడు తనతో మాట్లాడుతున్నటువంటి మరొక అద్భుతమైనటువంటి మాటను మనము చూస్తా ఉన్నాం. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. రెండు మాటలు ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాటలు అంటే, మొదటిగా చూపు పొందుము అని మాట్లాడాడు. రెండవదిగా నీ విశ్వాసము, తన విశ్వాసము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ గ్రుడ్డివాడు ఎప్పుడైతే నువ్వు చూపు పొందుము అని చెప్పారో వెంటనే ఆ చూపు రావటానికి ఉన్నటువంటి అవకాశాల కోసం ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇదేంటి, నాకు చూపు ఎలా వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, నేను ఎక్కడున్నాను, హాస్పిటల్లో లేను కదా, ఇలాగా రకరకాల ఆలోచనలు, భౌతికమైనటువంటి కారణాలను అతడు వెతుకుతూ ఉన్నాడు. అయితే దేవుడు అలా వెతుకుతూ ఉన్నప్పుడు, ఆ యొక్క వ్యక్తి అలా వెతుకుతూ ఉన్నప్పుడు దేవుడు తనతో చెప్పినటువంటి మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ శారీరకంగా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఏదైనా ఒక కార్యము జరగటానికి, ఏదైనా ఒక అద్భుతం జరగటానికి, ఏదైనా ఒక పని జరగటానికి భౌతికంగా కారణాలను వెతుకుతూ ఉంటాము.
భౌతిక విషయాల మీద, భౌతిక విషయాల కోసము చూస్తూ ఉంటాము. అయితే అలాగా చూస్తూ ఉన్నటువంటి ఈ గుడ్డివానితో, ఈ వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలేంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో, ఈరోజు నీ కుటుంబంలో లేదా నీ వ్యక్తిగత జీవితంలో ఏ అద్భుతము జరగాలని ఆశ కలిగి ఉన్నావో, లేదా ఏ కార్యము జరగాలని ఆశపడతా ఉన్నావో, నీవు ఈ భౌతికమైనటువంటి కారణాలను వెతుకుతూ ఉన్నవేమో, భౌతికమైనటువంటి అంశాలను వెతుకుతూ ఉన్నవేమో, ఇది ఎలా జరుగుతుంది, ఇది జరగటానికి అవకాశాలు ఏంటి అని మానవునిగా ఆలోచన చేస్తూ ఉన్నవేమో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. నువ్వు విశ్వాసముతో ఉన్నట్లయితే దేవుడు గొప్ప కార్యము చేస్తాడు, ఆయన సమర్థుడు. కాబట్టి ఈ మాటలను బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ మాటలను బట్టి విశ్వాసము తెచ్చుకుని దేవుని యొక్క శక్తి వైపు, దేవుని యొక్క కార్యముల వైపు నువ్వు చేస్తున్నప్పుడు దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కూడా కార్యము చేస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఈరోజు నువ్వు దేని గురించి దిగులు పడుతూ ఉన్నావు, దేని గురించి ఆలోచన చేస్తూ ఉన్నావు, భౌతిక విషయాలను వెతుకుతూ ఉన్నవేమో, ప్రకృతి విషయాలను వెతుకుతూ ఉన్నవేమో, కానీ దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. కాబట్టి ఈ మాటను రిసీవ్ చేసుకుని, ఈ మాటను పొందుకుని, ఈ మాటను బట్టి దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.